ప్రతి క్రైస్తవుడు ఒక ఉన్నతమైన టాప్ పొజిషన్లోనే కనబడాలి. ఒకరి దగ్గర దేగి అనే స్థితిలో ఉండకూడదు, ఒకరికి ఇచ్చే స్థితిలో దేవుడు మనల్ని నిలవబెట్టాలి. ఆమేన్. దేవుడు చేయుటకు సమర్థుడే. ఎక్కడో గొర్రెలు కాసుకున్న దావీదును తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టలేదా? ఎక్కడో గోతిలో పడవేయబడిన యోసేపును తీసుకొచ్చి ఐగుప్తు దేశానికి రెండవ ప్రధానమంత్రిని చేయలేదా? ఒక అటెండర్ జాబ్ చేసుకుంటున్న మొర్దెకైని తీసుకొచ్చి ఆ దేశానికే ప్రధానమంత్రిగా మార్చలేదా? దేవుడు చేయుటకు సమర్థుడు, శక్తి కలిగిన వాడే. మనమందరం ఒక ఉన్నతమైన స్థితిలో సమాజములో కనబడాలి. మనల్ని చూసిన ప్రతి ఒక్కరూ సలాం కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని ఘనపరుద్దాం, నమస్కారం పెట్టాలి. ఆ స్థితిలో దేవుడు మనల్ని గొప్ప చేయాలి. అయితే నీకు సమాజంలో ఎంత పేరు ఉన్నా, ఎంత ప్రఖ్యాత ఉన్నా, ఎంత ఘనత ఉన్నా, ఎంత హోదా ఉన్నా, అంత హోదా, అంతస్తు, ప్రఖ్యాతి, డబ్బు, ఆ ప్రోద్బలం అన్ని కలిగిన నీవు దేవుని దగ్గరికి వచ్చేసరికి నీ పద్ధతి ఏ విధంగా మారిపోవాలో తెలుసా? జీరో అయిపోవాలి. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని ఘనపరుద్దాం. ఏమైపోవాలి చెప్పండి? చెప్పండి. జీరో అవ్వాలని చెప్పండి. హల్లెలూయా. ఇది నేను చెప్తున్న మాట కాదు, బైబిల్ చెప్తున్నా. యేసు ప్రభు అంటాడు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు. ఆమేన్ చెప్పండి గట్టిగాను.